ప్ర‌జ‌లంతా సిరి సంప‌ద‌ల‌తో సుభిక్షంగా ఉండాలని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. ప్రపంచంలోనే ఉన్న తెలుగు వారంతా ఈ సంక్రాంతి శుభవేళ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మన తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలు కలకాలం నిలుపుకోవాలని కోరారు. రైతుల వద్దున్న ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తూ వెంట వెంటనే వారికి డబ్బులు చెల్లిస్తుందని, దీనివల్ల రైతులు సంతోషంగా ఉన్నారని చెప్పారు. ఉద్యోగులు దీవెనలు ప్రజలందరి అండదండాలు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎల్లప్పుడూ ఉండాలని విజ్ఞప్తి చేశారు. తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా జిల్లా పరిషత్ ఆవరణలో సంక్రాంతి సంబరాలు శనివారం ఘనంగా నిర్వహించారు. ప్రాంగణాన్ని అందమైన రంగవల్లులతో అలంకరించి పండగ శోభను కళ్ళ ముందు కనిపించారు. ఈ సంప్రదాయంగా జానపద కళలను కనువిందు చేశారు.
మరి సంక్రాంతి సంబరాలు, గంగిరెద్దు, హరిదాసు, కోలాటం, అలాగే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా, అలాగే మన ఇంటికి వచ్చే అల్లుళ్ళకి కానీ బంధువులకు కానీ ఆడపిల్లలకు కానీ ఎలాగైతే పిండి వంటలు పెడతామో ఇలాంటి పిండి వంటలన్నీ కూడా పెట్టుకుంటూ ఇవాళ అవన్నీ కూడా ప్రతిబింబించే విధంగా ఇవాళ మా జిల్లా పరిషత్తు మా శివ గారి ఆధ్వర్యంలో మా సిబ్బంది అంతా కూడా చాలా చక్కగా ఈరోజు సంక్రాంతి సంబరాల్ని ఒక పక్క భోగి మంటని పెట్టుకుంటూ, అలాగే మిగతా కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. మరి ఇవాళ ముగ్గులు పోటీలో ముగ్గులు వేసుకొని రంగవల్లిలాగా అన్నీ చూసుకొని ఇవాళ అనేక మంచి కార్యక్రమాలన్నీ కూడా ఈ 3 రోజులు ఏ రకంగా మనం అందరం కూడా ఆనందపరుచుకుంటామో, తెలుగువారు అందరం కూడా ఎక్కడున్నప్పటికి కూడా ఆ సంస్కృతిని మరి ప్రతిబింబించేలాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే వారికి అందరికీ కూడా మరి అందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సరం మరి రైతాంగం అంతా కూడా ఏదో చిన్న ఇబ్బంది వచ్చినప్పటికి కూడా 1% కూడా ఎక్కడ రైతులు ఇబ్బంది లేకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ధాన్యం సేకరణ చేసి వారందరి అకౌంట్లో కూడా ఈ ప్రభుత్వం ఇమీడియట్గా డబ్బును జమ చేసి వారందరూ కూడా రైతాంగం అంతా కూడా ఆనందంగా ఉండే విధంగా మరి ప్రభుత్వం తీసుకున్న చర్యలు కానీ, మరి రాబోయే సంక్రాంతి సంబరాల నుంచి సంక్రాంతి నుంచి మరి ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా ముఖ్యంగా రైతాంగం కానీ ఉద్యోగస్తులు కానీ అలాగే వివిధ వివిధ వర్గాల వారు కానీ అందరూ కూడా ఆనందంగా ఈ పండుగని 3 రోజులు జరుపుకోవాలని, మరి ఎప్పుడు కూడా ఆ దేవుడి ఆశీస్సులు ఈ ప్రతి కుటుంబం మీద ఉండాలని.